ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఆరనీకుమా ఈ దీపం కార్తీకాదీపం. పోలి స్వర్గం కథ. పుణ్యస్త్రీలు, కన్యకామణులు అంతా కలిసి కార్తీక మాసం చివరి రోజున నది, కాలువ, చెరువు, దిగుడుబావి వంటి వాటిలో అరటి దొప్పల్లో దీపాల్ని వదులుతారు. అలా అతివలంతా కలిసి ముచ్చటగా అరటి దొప్పల్లో నీటి అలలపై వదిలిన ఈ దీపకాంతులే వారి జీవితంలో అలుముకున్న చీకట్లను పారద్రోలి కాంతిమయం చేయటమే కాకుండా అంచెంలో స్వర్గానికి చేర్చే వెలుగులుగా కూడా మారతాయి. ఈ దీపాలు నీటి కెరటాల తాకిడికి నెమ్మదిగా కదులుతూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసేందుకు 1000 కన్నులు కూడా చాలవు. ఈ అపూర్వ అద్భుత సోయగాన్ని చూసేందుకు దివి నుండి దేవతలు కూడా భూమికి దిగివస్తారంటే ఆశ్చర్యం లేదు. పారే నీటిపై కదలాడే దివ్యలను చూసి ఆ రోజు ఆకాశంలో నక్షత్రాలే వెలవెలబోతాయంటే ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. ఈ దీపాల పర్వాన్నే పోలిని స్వర్గానికి పంపించటం అంటారు. అందుకు సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. కార్తీక మాసం ముగియబోతోందంటే ముందుగా గుర్తుకు వచ్చేది పోలి స్వర్గమే. అసలు ఈ పోలెవరని ఒక్కసారి ప్రశ్నించుకుంటే ఆసక్తికరమైన కథ ఒకటి బయటపడుతుంది. కార్తీక మాసంలో దీపానికి అత్యంత విశేషమైన ప్రాముఖ్యం ఉంది. దీన్ని బలపరిచేలా ఉంటుంది. ప్రతి దైవ సంబంధిత విషయంలోనూ ఇదే విధంగా జరుగుతుంది. ఇప్పుడు అదేమిటో తెలుసుకుందాం. పోలి స్వర్గం కథ. ఆంధ్రదేశంలో కృష్ణాతీర ప్రాంతాన చాలా కాలం క్రిందట బాదర అనే గ్రామం ఉండేది. దాదాపు ఆ గ్రామవాసులంతా సంపన్న కుటుంబీకులే. వారితో పాటు చాకలి పోతడి కుటుంబం కూడా ఒకటి నివసించేది ఆ ఊరిలో. ఇంటి యజమాని పోతనికి 5 కొడుకులు. వారందరికీ వివాహాలయ్యాయి. ఇంట్లోని వారంతా కలిసిమెలిసి ఉమ్మడిగానే జీవించేవారు. వారందరిలోనూ చిన్న కోడలి పేరు పోలి. ఆమెకు చిన్ననాటి నుంచే దైవం మీద అపారమైన భక్తి, పూజలు వ్రతాలంటే విశేషమైన ఆసక్తి.
కానీ ఆమె అత్తగారు మాలికి ఈమె భక్తి అంటే గిట్టేది కాదు. తాను చేసేదే దైవ పూజ అని, వేరెవరు చేసినా అది కాదని అనుకునే మనస్తత్వం కలది మాలి. దాంతో పూజలు ఆచారాలు పాటించాలంటే తనకు మించిన వారు వేరెవ్వరూ లేరనేది ఆమె అహంభావం. ఈ విషయాన్ని మిగిలిన కోడళ్ళంతా గ్రహించారు. దాంతో వారు పొందేందుకు ఆమె ఎంత అంటే అంత అంటూ వంతపాట పాడేవారు. దాంతో ఆమె చిన్న కోడల్ని వదిలి ఎక్కువగా ప్రతి విషయంలోనూ ఆ నలుగురు కోడళ్లతోనే కలుపుగోలుగా ఉండేది. తనకు జరుగుతున్న అన్యాయాన్ని భర్తకు చెప్పుకుందామన్నా అతను కూడా అమ్మ మాటకు ఎదురాడలేక బదులు పలికేవాడు కాదు. మామ కూడా అంతే. దాంతో ఆ ఇంట్లో అత్త చెప్పిందే వేదం. పూజలు వ్రతాల విషయంలో కూడా మాలి తన మాటనే నెగ్గించుకునేందుకు పోలిని విడిచిపెట్టి మిగిలిన కోడళ్లనే కలుపుకునేది. అలాగే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని ఇంట్లో వదిలి మిగతా కోడళ్లతో కలిసి నదికి వెళ్ళేది. అక్కడ వీరందరితో నదీ స్నానం చేసి అరటి దొప్పల్లో దీపాలను వెలిగించుకు వచ్చేది. ఈలోగా చిన్న కోడలు తమకు తెలియకుండా ఇంటిలో ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ నదికి వచ్చేది అత్తగారు. మనసుంటే మార్గం ఉంటుందన్న మాదిరి మనస్సులో దైవాన్ని నమ్ముకోవాలే కానీ అనుకున్నది నెరవేరేందుకు తగిన మార్గాన్ని భగవంతుడే చూపిస్తాడు. ఇందుకు పోలి నిస్వార్థ భక్తే తార్కాణం. అత్తగారు చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా ఎంత పకడ్బందీగా జాగ్రత్తలు తీసుకున్నా అదేమి విచిత్రమో గాని వీళ్ళంతా నదీస్థానం ముగించుకుని వచ్చేసరికి ఇంట్లో చిన్న కోడలు పెట్టిన దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపించేది. అయితే ఈ దీపం వెలిగించేందుకు ఆమె ఎంతో కష్టపడేది పాపం. అయితే ఆ కష్టాన్ని కష్టంగా గాక ఇది భగవంతుడు తనకు పెడుతున్న పరీక్షగా భావించి ఆయన్నే మనస్సులో స్మరించుకుంటూ పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా కొద్దిగా పత్తిని కోసుకొని దాంతో ఒత్తి చేసేది. ఆ ఒత్తికి కవ్వానికి అక్కడక్కడా అంటుకుని ఉన్న వెన్న రాసి దీపాన్ని వెలిగించేది. దీపం ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దానిపై బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఇలా నెల రోజులు గడిచాయి. ఈరోజే కార్తీక మాసం చివరి రోజు, అమావాస్య. ఈ ఒక్కరోజు పరమాత్మ కృపాకటాక్షంతో దీపం పెట్టగలిగితే తనుకున్న ఆశయం నెరవేరుతుంది. కాబట్టి ఈ చిన్న కోరికను నెరవేర్చు కార్తీక దామోదర అని మనస్సులో శ్రద్ధాభక్తులతో స్మరించుకుంది.
కార్తీక మాసం చివరి రోజు కావటంతో ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా దీపాలు వదిలిపెట్టేందుకు అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్లతో కలిసి నదికి బయలుదేరింది. వెళుతూ వెళుతూ చిన్న కోడలు పోలికి ఇంటెడు చాకీరిని అంటగట్టిపోయింది. నేను దీపాలు వెలిగించి వచ్చేసరికి ఒక్క పని కూడా మిగల్చకుండా పూర్తి చేయాలి, లేకుంటే తగిన శిక్ష అనుభవిస్తావంటూ హెచ్చరించిపోయింది. అయినా దైవాన్ని నమ్మిన పోలి రోజువారీ పనులే కాక అత్తగారు తనకు అప్పగించిన ఇతర పనులను కూడా భగవత్కృపతో సునాయాసంగా పూర్తి చేసి రోజు మాదిరిగానే కార్తీక దీపం వెలిగించుకుంది. పోలిని దీపం పెట్టనీయకుండా నీచబుద్ధితో అత్తగారిన్ని అవాంతరాలు కల్పించిన వాటిని అవలీలగా పూర్తి చేసి ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి క్షీరాబ్దివాసునికి ముచ్చట వేసింది. దాంతో పోలిని బొందితో, అంటే ప్రాణముండగా శరీరంతోనే స్వర్గానికి రప్పించుకునేందుకు పుష్పక విమానాన్ని పంపించాడు ఆ వైకుంఠవాసి పరంధాముడు. సరిగ్గా అదే సమయానికి అత్తగారు నలుగురు కోడళ్ళు ఇంటికి చేరుకున్నారు. పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం ఒకటి కిందికి వస్తోందా అన్నట్టు పోలి ఇంటి ముందొచ్చి నిలిచిందా దివ్యమైన దేవతా విమానం. తమ కోసమే ఆ విమానం వస్తుందని వారంతా అనుకుంటుంటే దేవతలంతా పోలిని అందులోకి సాదరంగా ఆహ్వానిస్తూ చేయందించి మరీ లోపల కూర్చోబెట్టుకున్నారు. అయితే అది తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాశలైపోయాయి. ఎలాగైనా పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకుంటూ పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకపోయింది. విమానంలో పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉందని, మీకు లేదంటూ దేవతలంతా వారిని కిందికి తోసేస్తున్నారు. అంతేకాదు, చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఎన్ని ఆటంకాలు కల్పించినా అన్నింటినీ తన అచంచలమైన భక్తితో అధిగమించి కార్తీక మాసం నెల రోజులు ఒక్కరోజు కూడా మానకుండా దీపం పెట్టిన పోలి శ్రద్ధాభక్తికి పరంధాముడు ఎంతో పరవశించాడని, అందుకే ఆమెనే తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అందులోని దేవతలు చెబుతూ విమానాన్ని పట్టుకు వేలాడుతున్న అత్త మాలి ఆమె కోడళ్ల చేతులను నరికివేశారు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, అహంకారాన్ని వీడి నిష్కల్మషమైన మనస్సుతో ఏది చేసినా దాన్ని పరమాత్మ స్వీకరిస్తాడని, అదే ఆయనకు ప్రియమని తెలుసుకోవాలి. పోలి ఆ విషయాన్ని తెలుసుకుంది. అప్పటి నుంచి మహిళామణులంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజామున అరటి దొప్పల్లో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు.
కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కనీసం ఈరోజు 30 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని కార్తీక పురాణం చెబుతోంది. వీలైతే ఈరోజు బ్రాహ్మణులకు ఉసిరి దీపాన్ని కానీ స్వయంపాకాన్ని కానీ దానం చేస్తే ఎంతో మంచిది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. గమనిక: కార్తీక బహుళ అమావాస్య 30వ తారీఖు ఉదయం 9:35 గంటల నుండి డిసెంబర్ 1వ తేదీ పగలు 11 గంటల వరకు ఉంది. అందుచేత కార్తీక పురాణం 30వ అధ్యాయం 1-12-2024న సమర్పించడం జరుగుతుంది. ప్రాంతీయ భేదంతో కొందరు 1వ తేదీ అమావాస్య ఉదయము, మరికొందరు పోలిపాడ్యమి పేరుతో మార్గశిర శుద్ధ పాడ్యమి 2వ తేదీ పోలి స్వర్గాన్ని ముత్తైదువులు జరుపుకుంటూ ఈ కథను చదువుకుంటారు. ఈ సమర్పణ కొంతమందికైనా ఉపయోగపడుతుందని ఆశిస్తాను. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా. అంతా.